అదృష్టం ఎప్పుడు ఎవరిని ఎలా వరిస్తుందో చెప్పలేం. లాటరీ టికెట్ల విషయానికి వస్తే ఆ బంపర్ ఆఫర్ కోట్లల్లో ఒక్కరికే దక్కుతుంది. తాజాగా బ్రిటన్కి చెందిన ఓ వ్యక్తికి బంపర్ ఆఫర్ తగిలింది. నేషనల్ లాటరీ టికెట్ని కొన్న ఓ వ్యక్తి ఏకంగా 1800 కోట్లను గెలుచుకున్నాడు. యూకేలోనే మూడో అతిపెద్ద భారీ ప్రైజ్ మనీ ఇదే కావటం విశేషం. లాటరీ నిర్వాహకులు మంగళవారం డ్రా తీయగా 0711253140 నంబర్ టికెట్కి జాక్పాట్ దక్కినట్లు ప్రకటించారు. ఈ లాటరీ టికెట్ని ఒక వ్యక్తి మాత్రమే తీసుకున్నట్లయితే ఈ ఏడాది సండే టైమ్స్ రిచ్ లిస్ట్లో ఉన్న సంగీత కళాకారులు హ్యారీ స్టైల్స్, అడెలే కంటే ధనవంతుడిగా నిలవనున్నాడు. మరోవైపు విజేతకు సంబంధించిన వివరాల్ని గోప్యంగా ఉంచారు. ఇక ఆ లక్కీ డ్రా బ్రిటన్లోనే ఇప్పటి వరకు అత్యధిక డబ్బు గెలుచుకున్న లాటరీలో ఒకటిగా నిలిచింది. 2022 జూలై 19వ తేదీన తీసిన ఓ లాటరీ ప్రైజ్ మనీ బ్రిటన్లోనే అతిపెద్ద జాక్పాట్గా నిలిచింది. అందులో ఏకంగా 195 మిలియన్ పౌండ్లు, అంటే భారత కరెన్సీలో ఏకంగా 2000 కోట్లకు పైగానే దక్కింది. అంతకుముందు అదే 2022 ఏడాదిలో మే 10వ తేదీన తీసిన లాటరీలో 184 మిలియన్ పౌండ్లు, అంటే 1950 కోట్ల లక్కీ డ్రాని అధిగమించింది. ఇప్పటి వరకు బ్రిటన్ చరిత్రలో ఇవే అతిపెద్ద 3 లక్కీ డ్రాలుగా నిలిచాయి.